హలో అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు సండే స్పెషల్ గోంగూర మటన్ అండి. మటన్ అయితే కడిగి పక్కన పెట్టుకున్నాను, గోంగూర కూడా కావాలి కదా, అందుకనే గోంగూర తెంపుకొస్తున్నా అండి. ఈలోపు ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అయితే కట్ చేసి పెట్టుకొని రెడీగా ఉంచుకున్నా. కళాయి పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత అవి అయితే వేసేసుకున్నా అండి. పసుపు వేసుకున్నా. పసుపు కొద్దిగా అటు ఇటు కలిపినాక అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి కొద్దిసేపు మగ్గనివ్వండి. మగ్గినాక మనం ఏదైతే కడిగి పెట్టుకున్న మటన్ ఉందో అది వేసేయాలండి. వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. కరెంట్ లేదు కదండి, అందుకే మీకు సరిగ్గా కనపడట్లేదేమో అనుకుంటా. మటన్ అయితే ఫ్రెష్గా ఉందండి. ఇప్పుడు కరెంట్ వచ్చింది, ఇప్పుడు కనపడుతుందండి. కరెంట్ వచ్చింది కాబట్టి క్లియర్గా కనపడుతుంది. ఇప్పుడు మటన్ అయితే కలుపుకోవాలండి బాగా. కలుపుకొని కొద్దిసేపు మగ్గిన తర్వాత కారం మన కర్రీకి ఎంత కావాలో అంత వేసేసుకోండి. ఉప్పు కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెంసేపు సిమ్లో పెట్టి ఉడకనివ్వాలండి. కలిపిన తర్వాత ఈలోపు కడిగి పెట్టుకున్న గోంగూరను కూడా అందులో వేయాలి, కానీ నాకు అది వేయడం మర్చిపోయినా అండి, తర్వాత వేసిన. ఇప్పుడైతే వాటర్ యాడ్ చేస్తున్నా. యాడ్ చేసుకొని మూత పెట్టేసుకోవడం అండి. ఉడుకుతుంది, దగ్గరకు ఉడికిన దాకా మూత పెట్టేసుకొని కొద్దిసేపటి తర్వాత ఉడికిందండి. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. గరం మసాలా వేసి దిం కొత్తిమీర గరం మసాలా వేసుకొని దించుకోవడమే అండి. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎంతో టేస్టీ అయిన మటన్ గోంగూర రెడీ అండి. ఇదైతే సండే స్పెషల్, అందుకని చేస్తున్నా. ఇప్పటికే రెండోది రెండు అయిందండి. ఆకలి అయితే అవుతుంది బాగా, అందుకే అన్నం అయితే పెట్టుకుంటున్నాను. కర్రీ ఎలా ఉందో ఎలా ఉడికిందో చూపిస్తాను చూడండి. బాగా అయితే కాలుతుందండి, వేడి వేడిగా ఉంది కదా, బాగా కాలుతుంది. ముక్క అయితే బాగా ఉడికిందండి.